జల్లదంకి గట్టుపల్లి రెవెన్యూ దానికి సంబంధించిన గురు రాఘవేంద్ర స్టోన్ క్రస్టర్స్ సూపర్వైజర్గా పనిచేస్తున్నాడు ఏడు కొండలు సొంగ ఏడు వన్ ఆఫ్ రమేష్ వయసు నలభై సంవత్సరాలు పనిచేస్తున్నాడు అతను ఇచ్చిన ఫిర్యాదు మేరకు నిన్న రాత్రి కేసు కట్టడం జరిగింది అతను ఇచ్చిన ఫిర్యాదులని కంటెంట్స్ నిన్న మధ్యాహ్నం పదకొండు నలభై ఐదు గంటలకి ఎక్స్ఎమ్మెల్యే కావల ఎక్స్ఎమ్మెల్యే ఆదేశాల మేరకు నలుగురు ముద్దాయిలు ఇస్సారపు వేణు ఓళ్ల వినోద్ కుమార్ రావే తామెర్ల శ్రావణ్ కుమార్ ఆపుకు రాజేష్ వీళ్ళు నలుగురు కూడా మన కావలి ఎమ్మెల్యే తగ్గుమాటి వెంకట కృష్ణారెడ్డి గారిని వాళ్ళ వారి దగ్గరికి వెళ్ళి అక్కడ ఆయన వస్తారనే సమాచారంతో అతని మీద అటాక్ చేయాలనే ఉద్దేశంతో అక్కడికి వెళ్ళినట్టు అక్కడంతా కూడా ఫోటోస్ అయ్యి తీస్తూ ఉన్నట్టు ఈ సమాచారం డ్రోన్ ద్వారా ఆయన రాకని గమనించాలని చెప్పేసి డ్రోన్ కూడా ఎగరవేసి డ్రోన్ ద్వారా ఎవరు వస్తున్నారో ఎవరు పోతున్నారు సై నలుగురు రెండేళ్ళు కూడా వెయిట్ చేస్తా ముందస్తు ప్రాణాలు ఆ టైంలో ఫిర్యాది కొంతమంది కలచర్తో పనిచేసి కొంతమంది పచ్చిగట్టి ఎవరు మీరు ఏదైనా వాళ్ళని అడ్డుకునేదేందుకు ప్రయత్నించగా వాళ్ళ మీద కూడా దాడి చేసి వాళ్ళని రాళ్ళతో కత్తి కత్తితో చంపేందుకు ప్రయత్నం చేస్తారు అది కుదరకపోయేందుకు వాళ్ళు స్టోన్ కషెస్ నుంచి ఎక్కువ మంది వచ్చే కొన్నికి నలుగురు కూడా భయపడి పారిపోయారు ఎమ్మెల్యే కావాలి ఎమ్మెల్యే గారు అక్కడికి వస్తారు అతన్ని అడ్డు తొలగించుకోవాలనే ఉద్దేశంతో ఈ నలుగురు సార్ ముద్దాయిలు అక్కడ వేచి విన్నట్టుగా ఏ ఫై ము ముద్దాయి వీళ్ళని పంపించినట్టుగా ఫిర్యాదు చేయడం జరిగింది ఆ ఫిర్యాదు మేరకు జలదంకి పోలీస్ స్టేషన్లో నిన్న కేసు నమోదు చేయడం జరిగింది ఈ క్రమంలో ఈరోజు ఉదయం పది గంటలప్పుడు ఈ కేసులో ముద్దాయిలు ఇద్దరిని జమ్మల సెంటర్ జల్దంకి మనసు జమ్మల సెంటర్ వద్ద ఎస్సార్ వేణు సన్ ఆఫ్ లేట్ జయరామయ్య లంగి ఫోర్ ఇయర్స్ గోళ్ల వినోద్ కుమార్ సన్ ఆఫ్ వెంకటేశ్వర్లు వయసు ముప్పై సంవత్సరాలు వీళ్ళిద్దరిని కూడా అరెస్ట్ చేయడం జరిగింది అరెస్ట్ చేసి ఇప్పుడు రిమాండ్ పంపడం జరుగుతుంది మిగతా ముద్దాయిల కోసం కూడా అరెస్ట్ చేసేందుకు స్పెషల్ టీములు ఏర్పాటు చేసి వాళ్ళ త్వరగా అరెస్ట్ చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ మా స్పెషల్ టీములు ప్రయత్నం కాబట్టి అరెస్ట్ చేసి రిమాండ్ చేయడం ఈ విధంగా ప్రజా ప్రజాప్రతినిధులకు సంబంధించిన ఆస్తుల మీద కానీ ఇళ్ల మీద కానీ వాళ్ళ దగ్గర ఫిజికల్గా అటాక్ చేయాలనే కానీ ఇట్లాంటి ఉద్దేశాలుండి ఎవరైనా ప్రయత్నించినా చేసినా కూడా చాలా చట్టపరంగా చాలా తీవ్రమైన చర్యలు తీసుకుంటున్నారు సివిధ టీఎస్పీకి కావాలి